रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
Oh brother, how are you? Are you fine, Mahesh?
And yes, good.
Good morning. How are you?
Brother.
كرش كرش كبير.
Heart, my heart.
My nigga. Nigga man.
Good evening.
Good evening guys. मेरा दोस्त फ्रेंड से
Good life.
حبيب اخوه.
أيوه حبيب أخوك كله تم.
حبيب أخوك.
أيوه.
Kuwait one thousand K G,
Kuwait come to one thousand K
one million rupee.
One hundred million.
<laughs> What? Good.
Good. Come to Kuwait.
Yes.
Come to
Wow.
like, comment, subscribe. I am from China. Hangisi Hangisi Ching chang chong.
అలా కామెడీగా మాట్లాడుకొని నేను అలా పైకి వచ్చాను. వాళ్ళిద్దరు కింద కూర్చొని మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఒకసారి చూడండి వ్యూ ఎలా ఉందో మా షాప్ చుట్టుపక్కల అన్నమాట. ఇది ఎట్ట చూసినా అన్ని కార్లే అండి. చూశారు కదా గాయస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఈ చుట్టుపక్కల వ్యూ. మనం ఒకసారి ఒక డైలాగ్ ప్రాక్టీస్ చేద్దామండి, ఓకేనా?
रोम रोम भाइयों, सिस्टम पार देंगे। रोम भाइयों, सिस्टम पार देंगे।
చూడండి ఎలా ఉన్నాయి మబ్బులు. ఈ మబ్బు దిక్కు చూస్తుంటే నాకు డైలాగ్ గుర్తొచ్చిందండి. డైలాగ్ చెప్తా వినండి. ఆకాశంలో మబ్బు మనిషి పిత్తితే గబ్బు. ఎలా ఉందండి ఈ డైలాగు?
క్లాప్స్ బా.
గాయస్ గాయస్ ఒకసారి గమనించండి, ఇక్కడ ఏరోప్లేన్ వెళ్తూ ఉంది. మీకు కనిస్తుంటే మీ కళ్ళు బాగా పనిచేస్తున్నాయని. తర్వాత వచ్చి అది ఏ దేశానికి సంబంధించిన ఏరోప్లేనో చెప్పగలరా? కాస్త చూసి బాగా చూసి చెప్పండి.
గాయస్, నా గురించి చెప్తా వినండి. నేను ఇది సెకండ్ టైం అండి కువైట్కి రావటం. నేను రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను అనమాట. వచ్చి కరోనా టైంలో ఇక్కడనే ఉన్నాను. మూడు సంవత్సరాలు పనిచేసుకొని వెళ్ళాను. కానీ ఈ షాపు కాదు, అది పక్కన ఇంకో షాప్లో పనిచేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో మళ్ళీ ఈ షాప్లోకి వచ్చాను. అప్పుడు నా ఫస్ట్లో వచ్చినప్పుడు నాకు శాలరీ తొంభై దినారుల నుంచి స్టార్ట్ అయింది, నూట పది దాకా ఇచ్చారు. మళ్ళీ ఆడ కష్టంగా ఉందని శాలరీ చేసి ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ వీళ్ళు కొత్తగా షాప్ పెట్టారనమాట, ఇది మసిరి వాళ్ళది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు నూట యాభై ఇచ్చారు. ఇప్పుడు నా శాలరీ నూట యాభై అండి. అప్పటి నుంచి ఇక్కడనే పని చేసుకుంటూనే ఉన్నాను. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అదండి నా గురించి. ఇలా ఇక్కడనే వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఎలా ఉందో ఒకసారి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ షాపు బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎలా ఉందో చెప్పండి. నేను ఫస్ట్ టైం కువైట్కి వచ్చా అని చెప్పాను కదా రెండు వేల పంతొమ్మిదిలో. అప్పుడు నేను ఏ సైడ్ అంటే పనిచేస్తుంది, ఆడ ఎదురుగా కానొస్తుంది కాడ మసీదు, దానికి అటు సైడ్గా అన్ని షాపులు వరుసగా ఉన్నాయి, కటింగ్ షాపులు. అక్కడ పనిచేశానండి మూడు సంవత్సరాలు.